నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సో దేవి నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలవాలి, అలాగే వెజిటబుల్ థెరపీ కూడా చాలా అద్భుతంగా మీరు పరిచయం చేశారు ప్రేక్షకులకి. వెజిటబుల్ థెరపీని అనుసంధానం చేసుకుని అమ్మవారికి ఏ కూరగాయని ఖచ్చితంగా నివేదించి దాన్ని మనం స్వీకరించి తద్వారా ఎటువంటి సమస్యల నుంచి బయటపడొచ్చు, వీటి గురించి ఒకసారి మీ ద్వారా.
ఇక్కడ మనం తిది ఏం తీసుకొచ్చామా? పంచమి.
పంచమి, ఆ లలితా పంచమి కూడా ఆ రోజు.
లలితాదేవి అంటే లలిత, లాలిత్యంతో ఆరాధన, అమ్మవారు అనుగ్రహం చాలా సుకుమారంగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇది పంచమి తిథికి మనం అమ్మవారిని శుభ్రంగా చెప్పొచ్చు. స్కందుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మనకి సృష్టి ఆరంభమైనప్పుడు శక్తి స్వరూపిని ఒక రూపాన్ని తయారు చేసింది. ఆయన గణపతి అంటే ఒక బాలుడుగా వచ్చాడు. ఆయన అమ్మవారి దగ్గర తయారైంది. ఇక దానికి కాలం రా లేదు, టైం లేదు. అమ్మవారి శక్తి విష్ణుమూర్తి వ్యాప్తి చెంది ఉన్నాడు సృష్టి అంతా. సమయం లేదు, సృష్టి ప్రారంభమైంది. ఆవిడ ఒక రూపాన్ని తయారు చేసింది. కాలం లేదు కాబట్టి కదలిక లేదు. అందుకని స్వామివారిని వెతికింది. స్వామివారు వచ్చారు, ఆ అడ్డుపడింది. ఈ రూపం ఏదైతే ఉందో అమ్మవారు తయారు చేసినటువంటి స్త్రీ రూపం శక్తి అడ్డుపడింది. అడ్డుపడినప్పుడు ఆయన శిరశ్ఛేదనం చేసి గణపతి రూపాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కా కాలం ప్రారంభమైంది, గణన మొదలైంది. ఆయన కానీ గణపతి అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ ఆధిపత్యం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? అందుకని అమ్మవారిలోంచి ఇంకొక శక్తి ఏదైతే ఉందో స్కందుడు సుబ్రహ్మణ్యుడు, ఈయన ఎప్పుడూ కూడా అంటే ఆధిపత్యం ఇవ్వడం కోసం వీళ్ళు ఏదో పోటీ పెడితే ఆయన డుమని వెళ్ళిపోయి ఆ సప్త సముద్రాలు, ఆ సప్త సముద్రాలు కాదు,
మొత్తం అన్ని భూమి మీద ఉన్నటువంటి నదులన్నీ
అన్నీ తిరిగేయమని చెప్పేసి అని సృష్టి చివరికి వెళ్ళిపోయాడు. అంటే ఈ వ్యాప్తి చెంది ఉన్నటువంటి సృష్టి చివరికి వెళ్ళిపోయి తిరిగేస్తున్నాడు. ఈయన ఎక్కడే ఉండు అమ్మా నాన్న చుట్టూ తిరుగుతున్నాడు, ఆయన తిరగలేడు అని.
కదా. అంటే స్కందుడు అంటే ఏంటి?
ఎనర్జీ, నార్మల్ ఎనర్జీగా
ఎనర్జీ, కెనెటిక్ అంటే అమ్మవారి శక్తి, ఆయన కెనెటిక్ తిరుగుతుంది, భ్రమణము, ఈ రెండూ కలియటం వల్ల ఒక ఉత్పత్తి జరుగుతుంది. అంటే అంచులలో నుండి తిరుగుతున్నటువంటి శక్తి కేంద్ర బిందువుకి గణపతి దగ్గరికి శక్తిని పంపిస్తుంది, శక్తి ఉద్భవిస్తుంది. అంటే జనరేటర్ మనం అందులో పోసేటువంటి ఫ్యూల్ ఏదైతే ఉందో అమ్మవారు తిరగడం ద్వారా ఉత్పత్తి కరెంటు బయటకు వచ్చింది మనకి.
ఫ్యూయల్, ఆ కరెంటే సుబ్రహ్మణ్యుడు అంతేనా?
అంటే కెనెటిక్ ఎనర్జీ అంటే ఆయన అవుట్పుట్,
అమ్మో, యా ఆబ్వియస్.
స్పీడ్, శక్తికి స్పీడ్ సుబ్రహ్మణ్యుడు. అంటే మనం చూడండి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు నడక స్లో అయిపోతుంటుంది, ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనం స్లో అవుతుంటాం, మన శరీరంలో ఎనర్జీ తగ్గుతుంది. అలాగే అంటే నెక్స్ట్ జనరే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే వివాహం జరగాలి. ఆశ్రమ ధర్మాల్లో వివాహాలు ఆలస్యం అయిపోతుంటాయి. వివాహం అయిపోతే సరిపోతుందా? సంతానోత్పత్తి జరగాలి కదా.
అవును.
అంటే ఎవరైతే పిల్లల యొక్క బాధపడుతున్నారో ఆయన్ని మనం సుబ్రహ్మణ్యుడిని అమ్మవారికి భూమిపుత్రుడిగా, భౌముడిగా మాట్లాడుతూ ఉంటాం. సుబ్రహ్మణ్యుడిని స్కందుడు అంటే ఈరోజు ఆవిడ అలంకారం మనం మనం ఊహించుకున్నది. ఒరిజినల్గా ఆవిడ శక్తి, ఆయన భ్రమిస్తూ ఉంటారు స్పీడుతో. ఆయన అమ్మవారి ఒడిలో స్కందుడితో ఉన్నటువంటి రూపాన్ని, సింహవాహనమై ఉన్నటువంటి రూపాన్ని మనం ఊహించుకొని దర్శిస్తూ ఉంటాం. ఈరోజు ఆరాధించడం వల్ల మనలో తగ్గినటువంటి స్పీడు పెరగటానికి ఇక్కడ మనం వాడే పదార్థాలు కూడా అవే ఉంటాయి. ఈ నవరాత్రుల్లో కూడా ఆవిడ చెందుతున్నటువంటి రూపాంతరాలని మనం ఆస్వాదించడం కోసం ఆయా పదార్థాలు నివేదన చేస్తూ ఉంటాం. ఇక్కడ మనలో తగ్గిపోయినటువంటి స్పీడుని లేకపోతే అంటే పొటెన్షియాలిటీని, కెనెటిక్ ఎనర్జీని పెంచుకోవడం కోసం ఆ నామాన్ని జపించడం ద్వారా మనలో ఆ కెనెటిక్ ఎనర్జీ పుడుతూ ఉంటుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ స్కంద రూపేణ సంస్థిత.
స్కందమాత,
స్కందమాత స్కంద రూపిణి, అదే స్కందమాత ఆవిడంటే స్కంద రూపిణిగా ఉంది, అందుకని స్కందమాత రూపేణ సంస్థిత.
స్కంద రూపం అలా కూడా
నమస్తస్యే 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 నమో నమః. మనం దీన్ని ఎంత ఎక్కువగా చేస్తామో అంత ఎక్కువ కెనెటిక్ ఎనర్జీ సుబ్రహ్మణ్యం ప్రవేశించడం ద్వారా మనం సాధించాలి.
మనలో ఎనర్జీ,
అంటే పంచమ స్థానం విద్యనిస్తుంది, ఐదో ఐదో రోజుగా విద్యనిస్తుంది, ప్రేమని పెంచుతుంది, తద్వారా సంతానాన్ని ప్రసాదిస్తుంది.
ప్రేమ, పిల్లలు,
వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహం జరిగిన తర్వాత వాళ్ళలో ఐకమత్యం ఏర్పడి సంతానోత్పత్తికి దారితీస్తుంది. పిల్లలు లేని వాళ్ళు అంటే అందరం ఆ అమ్మని ఏదో ఒక రూపం, జ్ఞానం కావాలి కదా, చదువు అంటే జ్ఞానం కదా, జ్ఞానాన్ని ప్రసాదించు, మాలో నిదానంగా ని నివురుగప్పిన నీరు అంటారు. అంటే నిదానంగా నడుస్తున్నాం, త్వరగా సాధించలేకపోతున్నాం, స్పీడ్ పెరగాలి అనుకున్న వాళ్ళు మనం ఈ రోజు ఆ రూపాన్ని ఆరాధించడం ద్వారా మనలో
యా జీవితంలో స్పీడ్ ఉండాలి. స్లో డౌన్ అయిపోయింది లైఫ్, మేము డౌన్ ఫాల్ అనేది చూసాము అనుకున్న వాళ్ళకి ఒకంత పరుగులు పెట్టాలి జీవితం అనుకుంటే డెఫినెట్ గా స్కందమాత ఆరాధన.
అంతే, డెఫినెట్గా స్కందమాత ఆరాధన చెయ్యాలి,
రైట్. అందులో మీరు నామాన్ని కూడా చెప్పారు కాబట్టి చక్కగా ఆ నామంతో చేసుకోవచ్చు. ఇక ఈ ఎనర్జీ లేక అసలు అసలు సిసలు కష్టం అంటూ ఏదైనా ఉందంటే నిర్వీర్యంగా నిస్సత్తువుగా ఉండటమే కదా.
అంతేగా.
అది మెంటల్లీ అయినా అవ్వచ్చు, ఫిజికల్ గా అవ్వచ్చు. ఆలోచించలేకపోవటం అనేది అక్కడ ఆగిపోయామంటే జీవితం ఆగిపోయినట్టే. ఇప్పుడు పరుగులు పెడుతూనే ఉండాలి, పరుగు తీస్తూనే ఉండాలి, అది బ్రెయిన్ కానీ శరీరం కానీ. మరి ఇంత ఎనర్జీని మనం గెయిన్ చేయాలంటే అమ్మవారి ఆరాధనతో పాటు వెజిటబుల్ థెరపీలో ఏ వెజిటబుల్ మనకి సహాయపడుతుంది అనుకోవచ్చు?
నిమ్మకాయ స్పీడ్ మీకు చూడండి, బాగా నీరసంగా ఉంది, సమస్య ఏంటో అర్థం కావట్లేదు, వెంటనే ఒక రెండు నిమ్మకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసి జ్యూస్తో సహా చిన్న అల్లం ముక్క యాడ్ చేసి మిక్సీలో వేసి జ్యూస్ కొట్టి కొంచెం వాటర్ పోసి కొంచెం మిరియాల పొడి ఉప్పు వేసుకుని తాగి చూడండి, ఇన్స్టెంట్ ఎనర్జీ అనమాట, విపరీతమైనటువంటి ఎనర్జీ పాస్ అయిపోతుంది.
వెంటనే
అలాగే మరి ఆయన స్పీడ్ కదా, పరిగెడుతూ ఉంటాడు కదా, ఈ నిమ్మకాయకి మనం పొట్లకాయని యాడ్ చేయడం ద్వారా స్పీడ్ అంటే మనలో వాయుమండల వ్యవస్థ, వాయు వేగం అంటాం కదా, వాయుమండల వ్యవస్థ యాక్టివ్ అవడం ద్వారా, అంటే ఎప్పుడు మనిషి స్లో అవుతాడంటే మన శరీరంలో వాయుమండలంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగినప్పుడు వాయువులు కార్బన్ డైఆక్సైడ్ స్లో అయిపోతుంది బ్రెయిన్, ఆ వ్యవస్థను మెరుగుపరుస్తుంది.
అంతే.
పొట్లకాయ నిమ్మకాయ కలపడం ద్వారా ఇవి రెండు కలిపి జ్యూస్ చేసుకుని అమ్మవారికి నివేదన చేసి శుభ్రంగా స్వీకరించడం ద్వారా అద్భుతమైనటువంటి నిద్ర వస్తుంది ఫస్ట్.
బ్యూటిఫుల్. అబ్బా, ఫస్ట్ రెస్ట్ అవసరమా? రెస్ట్ తీసుకున్న తర్వాత అంతే కదా, ఎనర్జీ గెయిన్ అవుతుంది.
మీరు ఎప్పుడైతే విశ్రాంతి తీసుకున్నారో నెక్స్ట్ డే చాలా స్పీడ్గా ఉంటుంది.
Correct correct
నిద్రమత్తులతో నిస్సత్తుగా ఉండి ఏమీ సాధించలేని నిస్సహాయతలోకి వెళ్ళిపోతాం.
right
నిమ్మకాయ ఎనర్జీని ఇస్తుంది, పొట్లకాయ మన శరీరంలో ఉన్నటువంటి వాయు మండలాన్ని ప్రేరేపించడం ద్వారా స్పీడ్ పెరుగుతుంది.
right
అంటే ఎవరైనా స్లోగా ఉన్నారు, నిదానంగా ఉన్నారు, కదలలేకపోతున్నారు, ఇప్పుడు చూడండి పొట్టలో ఎదరికి తన్నేసి ఉంటే బ్లోటింగ్, దానికి కారణం వాయుమండల వ్యవస్థ దెబ్బతింది వాళ్ళు. ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్, నిమ్మకాయ అంటే వ్యర్థాలను విసర్జించేది. ఇవి రెండు యాడ్ అయినప్పుడు శుభ్రంగా స్పీడ్ పెరిగి మనం అనుకున్నది సాధించడానికి ఆ శక్తి వస్తుంది.
బ్యూటిఫుల్. అద్భుతంగా వివరించారు సార్. మరి ఐదవ రోజు లలితా పంచమిని పురస్కరించుకుని స్కందమాత ఆరాధనని విశేషంగా చేసుకుని ఒక ఎనర్జీని గెయిన్ చేయాలి. అది స్పిరిచువల్ ఎనర్జీయా లేకపోతే ఈ ఐహిక జీవితాల్లో ఉండేటటువంటి. Thank you sir, నమస్తే.
సూర్యస్.